Hello everyone, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఇండియాకి అయితే వెళ్తున్నాను, అది కూడా 1.5 ఇయర్ తర్వాత. సో మా ఇంటికైతే వెళ్తున్నాను అన్నమాట. సో ముందు రోజు వెళ్ళే ముందు రోజు ఇవన్నీ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు, అలాగే మిక్చరు, పిక్కలు అయితే పెట్టానన్నమాట. ఇది వచ్చేసి జర్నీ డే అనమాట. ఆ రోజు జర్నీ అయితే ఉంది. సో మేము మిడ్ నైట్కి అయితే బుక్ చేసుకున్నాము టికెట్ 1:40 అలాగా. సో డేలో మనం వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని స్లోగా ఎలాంటి హడావిడి లేకుండా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆ టైం అయితే బుక్ చేసుకున్నాము. పైగా నేను అక్కడ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ అవుతుంది కదా అని చెప్పేసి మార్నింగే లులు మాల్కి అయితే వెళ్ళి కొన్ని షాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. షూస్ అలాగే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. తర్వాత పార్లర్ అపాయింట్మెంట్ తీసుకొని పార్లర్ కూడా వెళ్ళాను అనమాట. రమదాన్ అయిపోయింది. తర్వాత ఇక్కడ స్వీట్స్ అన్ని కూడా పెట్టారనమాట. పార్లర్లో కొన్ని స్వీట్స్ అయితే ఇచ్చారు, తీసుకున్నాను. సో పార్లర్ అయిన తర్వాత మా హస్బెండ్ కూడా సెలూన్కి అయితే వెళ్ళారు. సో నేను కార్లోనే కూర్చొని ఉన్నాను. అక్కడే సెలూన్ చూపిస్తున్నాను కదా అదే. సో స్ట్రీట్ అయితే మొత్తం అంతా కూడా ఖాళీగా అయితే ఉంది. ఇక్కడ డోర్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే అది చాలా స్ట్రాంగ్ డోర్ అనమాట. ఇక్కడ డోర్స్ అన్ని కూడా అలాగే ఉంటాయి ప్రతి హౌస్కి. తర్వాత ఇంటికి వచ్చాక చికెన్ అయితే ఇక్కడ అయితే పెట్టేశాను. అలాగే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. తర్వాత ఇక్కడ తనకి ఒక వెజిటబుల్ కర్రీ ఉండాలని ఇలా ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేసి తనకి జ్యూసెస్ కూడా అయితే చేసి పెట్టాను. అట్లీస్ట్ 2 days 3 days అలాగే తనకి సర్వైవ్ అవుతారు కదా అని చెప్పేసి. అలాగే ఇలా చిన్న చిన్న ఎగ్స్ అయితే ఉంటాయి. సో తను ఇవి ఒలుచుకోలేడని చెప్పేసి నేను ఉండగానే అవన్నీ కూడా బాయిల్ చేసి ఒలిచి పెట్టాను. తర్వాత నేను బ్యాగ్స్ అన్ని కూడా ప్యాకింగ్ అయితే అన్ని కంప్లీట్ చేసి వెయిట్ అంతా కూడా చూసేసుకొని ఇంకా రెడీ అయితే అయిపోయాను అనమాట. సో మేమైతే చాలా ఎర్లీగా బయలుదేరాము. 9కి అలా బయలుదేరినా సరిపోయేది. కాకపోతే మేము ఇక్కడ నుంచి 7, 7:30కి అలాగే స్టార్ట్ అయ్యాము. స్లోగా వెళ్ళినా కూడా రీచ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి. మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి అయితే అట్లీస్ట్ 1 అవర్ అనేది పడుతుంది అనమాట. ట్రాఫిక్ ఉంటే 1.5 అవర్ అయితే పడుతుంది. టికెట్ అయితే 1 మంత్ బిఫోరే బుక్ చేశారు, ఎందుకంటే రమదాన్ టైంలో టికెట్స్ అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయని చెప్పేసి. ప్రజెంట్ అయితే నేను ఒక్కదాన్ని అయితే వెళ్తున్నాను. నా వీసా ఎక్స్పైర్ అవ్వడం వల్ల నేను ఒక్కటైతే జర్నీ అయితే చేస్తున్నాను. 2 మంత్స్ తర్వాత మా హస్బెండ్ కూడా వస్తారు. సో అట్లీస్ట్ ఈ 2 మంత్స్ అన్న మా ఇంటి దగ్గర నేను ఉంటానని చెప్పేసి ఇంటికైతే నేనైతే వెళ్తున్నాను మా ఇంటికి. నేను వెళ్ళి కూడా 1.5 ఇయర్ పైగానే అవుతుందన్నమాట. లాస్ట్ ఆగస్ట్లో 2022లో అయితే వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడే వెళ్ళటము. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంకా రీచ్ అయితే అయిపోయాము ఎయిర్పోర్ట్ దగ్గరికి. సో ఇక్కడ పార్కింగ్ అయితే పార్కింగ్ ప్లేస్ ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది, ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. ఇక్కడైతే పార్కింగ్ ఏరియాలో అయితే పార్క్ అయితే చేసేసి ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళాము. సో వెళ్ళంగానే మనకి ఇలా నడవకుండా ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. చాలా దూరం ఉంటుంది. సో అంత దూరం నడవలేక ఇక్కడైతే నించున్నాము. సో అదే తీసుకెళ్ళింది అనమాట. ఎంట్రన్స్లోనే మనకి అరైవల్స్ ఎక్కడ అని చెప్పేసి మనకి ఇలా బోర్డు అయితే ఉంటుంది. సో లోపలికైతే వెళ్తే ఇక్కడైతే ఎవరైతే కనిపించలేదన్నమాట. మేము చాలా ఎర్లీగా వచ్చాం కదా, అందుకే ఎవరు కనిపించలేదు. కానీ చెకింగ్ ప్లేస్లో అయితే చాలా వరకు అయితే వచ్చారు జనాలు, చాలా చెకింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మన ఫ్లైట్ ఎక్కడ, చెకింగ్ ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ కూడా ఉంటాయి డీటెయిల్స్. సో వాటిని చూసుకొని ఆ చెకింగ్ పాయింట్ దగ్గర మనమైతే నించున్నామంటే మన చెకింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మేము 2 అవర్స్ ముందే వచ్చాము. సో అందుకే మాకు ఇక్కడైతే బోర్ కొట్టేసి మొత్తం షాప్స్ అన్ని కూడా తిరుగుతూ కూర్చున్నాను అనమాట నేనైతే. ఫైనల్లీ మా టైం అయితే రానే వచ్చింది. ఇంకా మేమైతే ఇక్కడ చెకింగ్ ప్లేస్ దగ్గర అయితే నిలబడ్డాము. స్టార్టింగ్లో నేనే అయితే ఉన్నాను అనమాట. మొత్తం అయితే నా చెకింగ్ అయితే కంప్లీట్ చేసి నేను బోర్డింగ్ పాస్ అయితే తీసుకొని ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ లగేజ్ చెకింగ్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మాకు ఇంకా ఫ్లైట్ ఎక్కడైతే వస్తుందో ఆ గేట్ దగ్గర అయితే వెళ్ళి కూర్చున్నాము. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, ఒక్క ఫ్లైట్కే వాళ్ళంతా అనమాట. చాలా పెద్ద ఫ్లైట్ అనుకుంటాను. ఆల్రెడీ మేము ఎర్లీగా వచ్చామని చాలాసేపు అయితే 2 అవర్స్ దాకా ఎయిర్పోర్ట్లోనే కూర్చున్నాము. మళ్ళీ ఫ్లైట్ కూడా 40 మినిట్స్ డిలే అయ్యింది. మొత్తానికైతే ఫ్లైట్లో అయితే వచ్చి అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా సో మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు అప్పటికే. ఈసారి జర్నీలో నాకు ఒక తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు. ఫుల్ టైం పాస్ అయ్యింది, చక్కగా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఫ్లైట్ డిలే అయినా కూడా ఏం ప్రాబ్లం అయితే అనిపించలేదన్నమాట. సో బాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అయితే ఉండిపోయాము. ఈసారి ఫ్లైట్లో అయితే నాకు చాలా ఫ్రంట్లో అయితే తీసుకున్నారు సీట్ అయితే. సో ఎవ్వరు కూడా లేరనమాట ఫ్రంట్ సీట్లోని. సో ఇక్కడ 3 జోన్స్ అయితే ఉంటాయంట, front, middle and last zone ఇలా డివైడ్ చేసి ఉంటారు. ఇంకా సౌదీ దాటంగానే మన ఇండియాలోకి ఎంటర్ అయిపోగానే సో ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా సూర్యుని అయితే చూశాను. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఆ సన్ రైజ్ అయితే మొత్తం అంతా ఇలా క్లౌడ్స్ మీద పడుతూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఈసారి క్లౌడ్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అసలు ఎక్కడో మనము హిమాలయాలో ఉన్నామా, ఏదో లోకంలో ఉన్నట్టుగా అయితే ఫీలింగ్ అయితే వచ్చింది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అనిపించాయో క్లౌడ్స్ అయితే. ఇవి మిస్ అవ్వకూడదని నేను ఎప్పుడు కూడా విండో సీట్ అయితే తీసుకుంటాను. ఇన్నిసార్లు జర్నీ చేసినా కూడా నాకు ఇవంటే చాలా చూడటం చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు కూడా విండో సీటే కావాలనుకుంటా. చూసారా క్లౌడ్స్ ఎలా అయితే వెళ్తున్నాయో, మొత్తం పొగ అంతా కూడా ఫ్లైట్ అయితే దాని మధ్యలో వెళ్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. మొత్తానికి అయితే ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. హైదరాబాద్ దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఒక 30 మినిట్స్ అయితే వెయిట్ చేయించారు లోపలలోనే. తర్వాత లోపలికి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇమిగ్రేషన్ కూడా కంప్లీట్ చేసేసుకొని మాతో క్యారీ చేసిన బ్యాగ్స్ అన్ని కూడా చెకింగ్ అయితే చేసేసారు. తర్వాత మా బ్యాగేజ్ అన్ని కూడా కలెక్ట్ చేసేసుకొని నేనైతే ఇంకా ట్రాలీలో అయితే పెట్టేసుకొని బయటకైతే వచ్చేసాను. ఇక్కడ మా పేరెంట్స్ అయితే వచ్చారు వెహికల్ తీసుకొని. ఆల్రెడీ నేను సౌదీలో ఉన్నప్పుడే వెహికల్ కూడా బుక్ చేసి పెట్టాను. సో వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళని మళ్ళీ ఎయిర్పోర్ట్కి అయితే తీసుకొని వచ్చారు. మధ్యలో రెస్ట్ రూమ్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ రెస్టారెంట్ అయితే ఒక డిఫరెంట్గా కనిపించింది. ఉయ్యాలలో ఇలా డ్రమ్ములో కూర్చోవడం చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా ఇలా కొండలు వచ్చినాయంటే ఇంకా మేము ఇంటికి రీచ్ అయినట్లు అనమాట. కర్నూలు దగ్గరలో వచ్చిందంటే ఇలా కొండలన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి. సౌదీ నుంచి జర్నీ అయితే నాకు హైదరాబాద్ వరకు 4 అవర్స్ అయితే పడుతుంది. కానీ హైదరాబాద్ నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే 5 అవర్స్ పడుతుంది అనమాట. ఇంకా అది కాస్త నేను మార్నింగే వచ్చాను కాబట్టి కాస్త ఫాస్ట్గానే వచ్చారు. 4 అవర్స్లో అయితే ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. మొత్తానికైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము ఆఫ్టర్నూన్ ఆ టైంకి అయితే. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా ఓపెన్ చేసి బ్యాగ్ ఏం తెచ్చానో అయితే చూపిస్తున్నాను అనమాట. ఎక్కువైతే తీసుకురాలేదు, కొన్ని కొన్ని తీసుకొచ్చాను అనమాట. సో మెయిన్గా చాలా రకాల చాక్లెట్స్, సో ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చాను. కొన్ని పిల్లలకి ఇలా హెయిర్ బ్యాండ్స్ అలాంటివన్నీ. ఇంకా తీసుకొచ్చిన వాటన్నిటిని కూడా బయట అయితే పెట్టేసి బ్యాగ్ అన్ని కూడా నీట్గా సర్దేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. సో ఇలా జరిగిందనమాట నా జర్నీ అంతా కూడా. ఈ జర్నీ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.